కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎన్టీఆర్ జిల్లా అమరావతిలోని పెనుమాకలో గృహప్రవేశానికి chandrababu వచ్చిన తరువాతే ఇంట్లోకి వెళతామని ఒక వ్యక్తి భీష్మించుకుని కూర్చున్నారు. పూరి గుడిసెలో నివసిస్తున్న పాముల నాయక్ను పెన్షన్ ఇచ్చేందుకు 2024 జూలైలో ముఖ్యమంత్రి chandrababu naidu వెళ్లారు. నాయక్ను కష్టాలు తీర్చుకునేందుకు ఏమి కావాలని అడిగారు ముఖ్యమంత్రి. అయితే స్వస్థలంలో సొంత ఇళ్లు కట్టుకోవాలని ఉందని కోరారు. వెంటనే chandrababu నాయక్ ఇంటి నిర్మాణానికి సహకరించారు. ప్రస్తుతం ఇంటి నిర్మాణం పూర్తవడంతో ఇంటి నిర్మాణానికి సహకరించిన chandrababu గృహప్రవేశానికి రావాలని కోరుతూ భావోద్వేగానికి గురయ్యారు.
ప్రభుత్వం తరపున సీఎం అందించే పథకాలన్నీ లబ్ధిదారులు మాకు అందాలి అనుకుంటారు. కానీ ఒక లబ్ధిదారుడికి మాత్రం సీఎం అందించే పథకాలు స్వయంగా cm chandrababu naidu వచ్చి మరీ అందించారు. అది పెనుమాకలో జరిగింది. మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి మండలం పెనుమాకలో cm chandrababu naidu ఒక రైతు కూలీ ఇంటికి వచ్చి పెన్షన్ స్వయంగా అందజేశారు. అప్పుడు ఆయన నీకు ఏం కావాలి, నీకు ఏం కావాలని అడిగితే ఆయన ఏమి లక్షలు కోట్లు ఏం కోరుకోలేదు, తను ఉంటున్న గుడిసెను ఇల్లుగా నిర్మించి ఇమ్మన్నారు. అప్పుడు chandrababu naidu ఏం చేశారు, ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక cm chandrababu naidu పెంచిన పింఛను మొదలుపెట్టారు. మొదటిసారి జూలై 1వ తారీఖు 2024 జూలై 1వ తారీఖు పెనుమాకలోని లబ్ధిదారులు పానావత్ పాములు నాయక్ అందజేశారు. పాములు నాయక్ ఇంటికొచ్చి మాట్లాడారు. మాట్లాడి ఆయన ఏం కావాలో కోరుకున్నారు. అప్పుడు ఇల్లు కట్టించే వాళ్ళని అడిగారు. ఈ సందర్భంగా ఆయన chandrababu naidu గారు చెప్పినట్టుగా ఇల్లు కట్టించడంతో ఇప్పుడు ఇల్లు రెడీ అయింది. ఇప్పుడు త్వరలోనే cm chandrababu naidu గారు ఇక్కడికి వచ్చి ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారుడు పాముల నాయక్ గురించి అడిగి తెలుసుకుందాం.
బాగా సంతోషంగా ఉందండి నాకు. బాగా పాకాలో ఉన్నప్పుడు అయ్యా బాబు అని దండం పెట్టుకొని శేషు గారిని మన అబ్బాయి గారిని మొత్తం దండం పెట్టుకున్నాం. అయ్యా నాకు ఇల్లు కట్టుకునే సామెత లేదయ్యా, ఇల్లు కట్టి పెట్టంటే బాగా తీర్చి కట్టారు స్వామి. బాగా బ్రహ్మాండంగా సంతోషంగా ఉంది. ఇల్లు కడతాం కానీ ఏదైనా కానీ బాగుంది. పైపేసి మా అమ్మాయికి కూడా పని కూడా ఇప్పించారు.
ఇంటికి chandrababu naidu గారి ఫోటోలు పెట్టుకున్నారు.
బతికినంత కాలం ఇక మొక్కుంటామని ఇక chandrababu గారిది, వాళ్ళ అబ్బాయిది, ఇక మా ఊరు అబ్బాయిది కావాలని అయ్యా పెట్టియండి అని బతిలాడితే ఇంక పెట్టించాము స్వామి.
రెండోసారి మళ్ళీ cm chandrababu గారు మీ ఇంటికి రాబోతున్నారు. ఎప్పుడు రాబోతున్నారు, మీకు ఏమైనా సమాచారం ఉందా?
సమాచారం మా ఊరు అబ్బాయి శేషు గారు 2-3 తారీఖుల్లో వస్తారు, నాకు వచ్చినప్పుడు ఇది చేస్తారు, నాకు కూడా ఇదేం లేదు అని అన్నాడు.
అది మార్చి 2-3 తారీఖుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చే అవకాశం ఉంది. మరి ఆ ఇంటికి రాబోతున్నారు, ఆమె స్పందన ఏంటో అడిగి తెలుసుకుందాం.
మాకు శేషు గారు కూడా బాగా సాయం చేశాడు. చంద్రబాబు వచ్చాడు, లోకేష్ బాబు వచ్చి దూలాలు మొత్తం ఇరిగి బాగుంది, సంతోషంగా. ఏంది మాకు బాధ అసలు మాకు కట్టే ఓపిక లేదు, సామెత లేదు, నమ్మకం లేదు కూడా. అంతే చంద్రబాబు అన్నాడు. వాళ్ళు చూసే పాటనే నాకు జాలి వచ్చింది, సంతోషంగా కట్టి పెడతాము, వాళ్ళ మొహానికి ఏమి నవ్వు కూడా లేదు అని అన్నాడు చంద్రబాబు అన్నాడు. ఉన్నా కూడా సంతోషంగా అన్నా, నీ చేత్తో నువ్వు డబ్బులు వద్దు, డబ్బులు కాసిపడను, నీ చేత్తోనే కట్టేసి ఫలానోళ్ళకి లేనోళ్ళకి నువ్వు కట్టి పెట్టావని నలుగురు చెప్పుకుంటారు. అదే బాగుండేది మాకు, సంతోషంగా మాకు హ్యాపీగా బాగుంది. శేషు గారు కూడా సాయం చేశాడు. మాకు మటుకు రూపాయి ఏం బళ్ళ అంతవరకు కట్టించారు.
గుడిసెలో ఉన్నప్పుడు వచ్చి సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఇల్లు కట్టించారు. ఈ ఇంటికి గృహప్రవేశానికి రాబోతున్నారు. ఎప్పుడు వస్తారా అని లబ్ధిదారులు బాణావత్ పాములు నాయక్ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. Thank you.